To my channel అండి. ఈరోజు నేను కుంకుడుకాయలతో ఎలా తలస్నానం చేయాలో నేను చూపిస్తున్నాను. నేనైతే కుంకుడుకాయలతోనే తలస్నానం చేస్తాను. కాయల్లో వేడివేడి గంజి మందారాకులు నూరింది మనం అందులో వేసాం కదా, ఒక వన్ అవర్ అలా వదిలేయాలండి. తర్వాత ఆ మిశ్రమాన్ని చక్కగా గుజ్జంతా తీసి ఆ పిప్పంతా పడేయాలండి. ఆ గుజ్జుదే మనం తలస్నానం చేయాలి. కుంకుడుకాయ రసంతో తలస్నానం చేయటం వల్ల తల పట్టుకుచ్చులా మారుతుందండి. మన యొక్క డాండ్రఫ్ మొత్తం జిడ్డు అనంతా కూడా పోయి జుట్టు చాలా హెల్దీగా ఉంటుందండి. నేను తలస్నానం చేశానండి. చూసారు కదా జుట్టు ఎంత చక్కగా ఉందో. ఇలా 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 అనుకుంటే ఆ మందార ఆకులు కుంకుడుకాయ పిప్పు అన్నీ పోతాయి. ఇంట్లో కుంకుడుకాయ రసం పడినట్లయితే గల్లుప్పు నోట్లో పెట్టుకుంటే మనం కాసేపు అయిన తర్వాత కంట్లో ఉన్న నొప్పి కూడా పోయేదండి. మా చిన్నప్పుడైతే మేము అలాగే చేసేవాళ్ళం. ఆ అభిప్రాయాల్ని మీ యొక్క అనుభవాల్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you.